కాలం మారిపోతుంది, తరాలు మారుతున్నాయి. వాటితో పాటు కొంతమంది వ్యక్తులు మన జ్ఞాపకాల్లోంచి చెరిగిపోతూ ఉంటారు. కానీ రోజులెన్ని మారినా, ఏళ్ళు ఎన్ని గడిచినా మనం మర్చిపోలేని మనుషులు కొంతమందే ఉంటారు. అలాంటి వారిలో శ్రీదేవి ఒకరు. తన అందాలతో సినీ ప్రేక్షక లోకాన్ని అలరించిన ఆమె ఇక లేదు. శనివారం అర్ధరాత్రి దాటిన తర్వాత దుబాయ్లో ఆమె కన్నుమూశారు. ఓ వివాహ వేడుకకు హాజరైన ఆమె గుండెపోటుతో తుదిశ్వాస విడిచారని సంజయ్ కపూర్ ధృవీకరించారు. తెలుగు, తమిళ, మలయాళ, హిందీ చిత్రసీమలను కొన్నేళ్లు ఏలిన అతిలోక సుందరి శ్రీదేవి భువి నుంచి దివికి వెళ్ళిపోవడం సినీ ప్రేక్షక లోకాన్ని విషాదంలోకి నెట్టింది. బాలనటిగా తమిళనాడులోని శివకాశిలో ఆగస్టు 13న శ్రీదేవి జన్మించింది. ఆమె అసలు పేరు శ్రీ అమ్మయ్యంగార్ అయ్యప్పన్. 1967లో బాలనటిగా కందాన్ కరుణాయ్ అనే తమిళ చిత్రం ద్వారా మొదటిసారి వెండితెరపై కనిపించింది. 1976లో కె బాలచంద్ర దర్శకత్వం వహించిన మాండ్రు ముడిచిలో కమల్ హాసన్, రజనీకాంత్లతో కలిసి నటించి స్టార్ హీరోయిన్గా పేరు తెచ్చుకున్నారు. తెలుగులో 16 ఏళ్ల వయసు, హిందీలో సోల్వా సావన్ హీరోయిన్గా ఆమెకు తొలి చిత్రాలు. ఆ తర్వాత తెలుగు, తమిళం, హిందీలో వరుస సినిమాల్లో నటించింది. 1975-85 మధ్యకాలంలో తెలుగు, తమిళంలో ఆమె నెంబర్ 1 కథానాయిక స్థానానికి ఎదిగారు. ఆయా భాషల్లో అగ్ర కథానాయకులందరితోనూ శ్రీదేవి నటించారు. రెండు తరాల హీరోలతో నటించిన హీరోయిన్గా ఆమె పేరు తెచ్చుకున్నారు. సినిమాల్లో ఎంత పేరైతే తెచ్చుకున్నారో వ్యక్తిగత జీవితంలో అన్ని ఇబ్బందులు పడ్డారు. శ్రీదేవి చిన్నప్పటి నుంచి అమ్మ అంటే ప్రాణం. ఆమెకు తల్లితో ఉన్న అనుబంధం ఎక్కువ. ఆమె మరణం తనకు తీరని లోటని శ్రీదేవి చెబుతూ ఉండేవారు. తల్లి మరణం తర్వాత శ్రీదేవి బాలీవుడ్ నిర్మాత, హీరో అనిల్ కపూర్ సోదరుడు బోనీ కపూర్ను జూన్ 2 వివాహం చేసుకున్నారు. వారికి జాహ్నవి, ఖుషి ఇద్దరు పిల్లలు. సెకండ్ ఇన్నింగ్స్ పెళ్లి తర్వాత సినిమా కెరీర్ గుడ్ బై చెప్పేశారు శ్రీదేవి. అయితే 2004-05 మాలిని అయ్యర్గా బుల్లితెర మీద కొద్ది కాలం ప్రత్యక్షమయ్యారు. శ్రీదేవి నటించడం వల్లే మాలిని అయ్యర్ పాత్ర బాగా పాపులర్ అయింది. ఆ సీరియల్ అయిపోయాక 2-3 సార్లు టీవీ షోలకు హాజరు కావడం తప్ప నటిగా మళ్లీ తెర మీదకు రాలేదు. అయితే నిర్మాతగా పోకరి చిత్రాన్ని హిందీలో సల్మాన్తో వాంటెడ్గా నిర్మించారు. 2012లో వచ్చిన ఇంగ్లీష్ వింగ్లీష్ చిత్రం ద్వారా సెకండ్ ఇన్నింగ్స్ ప్రారంభించారు. ఈ సినిమాకి ప్రేక్షకుల నుంచి మంచి మార్కులు పడ్డాయి. ఇక ఇటీవలే మామ్ చిత్రంతో మరోసారి అలరించారు. ప్రస్తుతం ఆమె పెద్ద కుమార్తె జాన్వీని వెండితెరకు పరిచయం చేసే పనిలో నిమగ్నమై ఉన్నారు. మరాఠాలో ఘన విజయం సాధించిన సైరాట్ సినిమాని హిందీలో దడాక్ పేరుతో రీమేక్ చేస్తున్నారు. కరణ్ జోహర్ ఈ సినిమాని తెరకెక్కిస్తున్నారు. శ్రీదేవి మృతి పట్ల బాలీవుడ్తో పాటు తెలుగు, తమిళ చిత్ర పరిశ్రమ దిగ్భ్రాంతి వ్యక్తం చేశాయి.
అవార్డులు తన నటనతో ఎన్నో ప్రశంసలు అందుకున్న శ్రీదేవిని పలు అవార్డులు కూడా అందుకున్నారు. నటనకు ఆమె చేసిన సేవను గుర్తించిన భారత ప్రభుత్వం 2013లో అత్యున్నత పురస్కారాలు ఒకటైన పద్మశ్రీతో సత్కరించింది. ఇక శ్రీదేవి తన సినీ కెరీర్లో 14 సార్లు ఫిలింఫేర్కు నామినేట్ కాగా 4 సార్లు ఉత్తమ నటిగా, 2 సార్లు స్పెషల్ జ్యూరీ లభించాయి. ఇందులో తెలుగులో ఆమె నటించిన క్షణక్షణం చిత్రానికి ఉత్తమ నటి నంది అందుకున్నారు. అంతేకాకుండా ప్రముఖ ఆంగ్ల టీవీ ఛానల్ CNN IBN జాతీయ స్థాయిలో నిర్వహించిన India's greatest actress in 100 ఇయర్స్గా శ్రీదేవి ఎంపికయ్యారు.